సభ ఏర్పాటు చేసుకోవడం అనేది విషయం ఏమంటే, ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ఆనాడు మేనిఫెస్టోలో ప్రతి ఆటో డ్రైవర్కు పన్నెండు వేలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. ఇప్పటికీ రెండు సంవత్సరాలు అవుతుంది. వంద రూపాయలు కూడా ఏ ఆటో డ్రైవర్కు ఇచ్చిన పాపాన పోలే. మరియు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో డ్రైవర్ల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. ఆటో కుటుంబాలకు జీవనోపాధి లేకుండా పోయింది. నూట ఈ ఫ్రీ బస్సు వల్ల నూట అరవై ఒక్క మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకొని చనిపోవడం జరిగింది. ఇంకెంతమంది ఆత్మహత్యలు చేసుకుంటే ఈ ఆటో కార్మికులను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆదుకుంటుంది. ఎంతోమంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి, జీవన ఆధారం లేకుండా పోయింది ఆటో డ్రైవర్కు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కేటీఆర్ గారు మంచి మనసుతో మాకు ప్రతి ఆటో డ్రైవర్కు సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఐదు వేల ఆటో కార్మికుల కార్మికులకు ఐదు లక్షల ప్ర ప్రమాద బీమా ప్రకటించడం జరిగింది. సొంత డబ్బులతో ఈరోజు ఐదు లక్షల ప్రమాద బీమా ఐదు వందల ఐదు వేల మందికి ప్రకటించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మా జిల్లా ఆటో యూనియన్ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తూ వారికి పాలాభిషేకం జరి పాలాభిషేకం చే చేయడం జరిగింది. కేటీఆర్ గారి నాయకత్వం.
ఈ పాలాభిషేకం చేయడం అంటే మాకు ఎంతో గొప్ప విషయం. ఎందుకంటే ఒక్కొక్క కుటుంబానికి ఒక ఆటో డ్రైవర్కు జీవనోపాధి కోల్పోయింది. ఈ ప్రజలు ఎట్లా బతుకుతుండ్రు, రేపేమన్నా అయితే వాళ్ళ భార్య పిల్లలకు ఏంటిది ఆధారం అని చెప్పి మా కేటీఆర్ గారు, మా కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు వాళ్ళు ఏం చేశారంటే, బాబు మీకు రేపు మీ పిల్లలకు కానీ దేనికైనా కానీ మీకు ఏమన్నా అయితే వాళ్ళకి ఆధారం ఉన్నది, నా సొంత డబ్బులతోటి మీకు ఒకటి నేను ఇన్సూరెన్స్ చేయాలని అనుకుంటున్నాను, మీరు ఏమంటారు అంటే, అయ్యా మీరే మాకు దేవుళ్ళు, ఇప్పుడు చెయ్యండి అని చెప్పడం జరిగింది. ఈ రేవంత్ రెడ్డి పాలన వచ్చినప్పటి నుండి మా జీవనోపాధి మొత్తానికే కోల్పోయి మేము ఇంట్లో ఎలాంటిది ఏం తినలేని పరిస్థితి. సన్నం బియ్యం సన్నం బియ్యం అంటారు. ఒక్కసారి ఆ సన్నం బియ్యము ఆ రేవంత్ రెడ్డి వస్తే దాంట్లో సన్నం బియ్యం ఎన్ని ఉన్నాయి, నూకలు ఎన్ని ఉన్నాయి, మెరుగలు ఎన్ని ఉన్నాయి, రాళ్ళు ఎన్ని ఉన్నాయి అనేది మేము చూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు ఎక్కడికంటే అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు మట్టుకు మాత్రం మాకు ఐదు లక్షల ఇన్సూరెన్స్ జీవనోపాధి మాకు కల్పించిన ఈ కేటీఆర్ గారికి వాళ్ళ పాదాలకు నమస్కరిస్తామంటే వాళ్ళు ఇక్కడ లేరు కాబట్టి మేము వాళ్ళ ఫ్లెక్సీ పెట్టుకొని వాళ్ళకి దండ.